హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవ్నింగ్, welcome to my live. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజైతే ఫుల్ బిజీ ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? రేపైతే ఇంకా శివరాత్రి, ఫాస్టింగ్ ఉంటున్నారా ఫ్రెండ్స్? ఎవరైనా శివరాత్రి జాగారాలు చేస్తున్నారా? హాయ్ అండి, good evening, welcome to my live. ఇంకా ఈరోజైతే పండుగ పని full. Hi friends, good evening, welcome to my live. Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే కామెంట్ చేయండి friends. Nandini Reddy, hi hi sister, good evening. Hi అండి, వెరీ గుడ్ ఈవినింగ్. టీ తాగారా? Nandini Reddy, like done sister, thank you so much అండి.
నోటిఫికేషన్ రాక రాలేదు. నోటిఫికేషన్ రాలేదు సిస్టర్, అందుకు రాలేదు. ఓకే ఓకే, నోటిఫికేషన్ రాలేదు. ఓకే, నోటిఫికేషన్ రాలేదా? ఈ మధ్య లైవ్ ఎక్కువ పెట్టట్లేదు. బాగున్నారా? అయిపోయిందా పండగ పని? జాన్సిన్, బాగున్నారా అక్క? బాగున్నాను రా, బాగున్నావా నువ్వు? హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ ఈవినింగ్. ఈరోజు మొత్తం అయితే పండగ పనే అవుతుంది. నిన్నటి నుంచి 2 డేస్ నుంచి పండగ పనే అవుతుంది. రేపు శివరాత్రి కదా. జ్యోత్స్న, బావ ఎలా ఉన్నారు? బావ బాగున్నారా? డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. నువ్వెలా ఉన్నావు? బాగున్నావా? సూపర్ అక్క, సూపర్. ఓకే ఓకే, ఏం చేస్తున్నావు? రేపు శివరాత్రి కదా, ఫాస్టింగ్ ఉంటున్నారా? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవ్నింగ్. Shivaratri అంటే జాగారం చేస్తారు, గుడికి వెళ్తారు, ఒక్క పొద్దులు ఉంటారు. తెలియదారా? చాలా మంది శివుడికైతే అభిషేకం చేస్తుంటారు. మనం కోరికలు ఏమైనా కావాలా, మన కోరికలు నెరవేరాలి, మనం కోరుకున్నదంటే ఫాస్టింగ్ ఉంటారు. గుడికి వెళ్ళైతే చాలా మంది రేపైతే అభిషేకాలు చేస్తారు, జాగారం చేస్తారు మార్నింగ్ వరకు. కొందరైతే 12 వరకు ఉంటారు. శివుడికైతే రేపైతే చాలా బాగా చేస్తారు.
క్రిస్మస్ లాగానా అక్క? క్రిస్మస్ ఎలా చేస్తారో నాకు తెలియదురా. మీకు తెలుసు కదా, మీరు క్రిస్టియన్సా? అందుకోసమే తెలియదు అనుకుంటా శివరాత్రి గురించి. అవునా? అవునక్క, అవునా? ఓకే ఓకే. రేపైతే గుడి దగ్గర కూడా చాలా మంది ఉంటారు. ఓకే. హిందూస్ ఫ్రెండ్స్ ఎవరు లేరారా? గ్లాడేషన్ like done, thank you so much అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ మెంబర్షిప్ తీసుకోలేరు అనుకుంటాను ఈ మంత్ అయితే. హాయ్ అండి, మెంబర్షిప్ తీసుకోండి ఫ్రెండ్స్, లేదంటే సూపర్ చాట్ అయినా. లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఈరోజైతే లైవ్ పెట్టాలి పెట్టాలి అనేసి ఒక రూపాయ బాకీ నాకు. ఓకే ఓకే, thank you అన్నందుక, thank you చెప్పినందుక. ఓకే సరే, ఒక రూపాయి వేసేస్తాను, మెంబర్షిప్ తీసుకోండి. ఏంటంటే ఇంకా చాలా వరకు అయితే ఇంకా thanks చెప్పడం అయితే ఇంకా అలవాటు అయిపోయి ఉంటుంది. ఏం చేస్తున్నారు? టీ తాగారా? ఎస్, తాగారా? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నవి. ఆల్రెడీ ఈ ఎండలకైతే మోషన్స్, వాటింగ్స్ అవుతున్నవి.
నాకు ఇదివరకే తీసుకున్నా. ఇదివరకే తీసుకున్నారా? Okay okay. ఎండలు అయితే మాకు ఇక్కడ చాలా కొడుతున్నాయి ఫ్రెండ్స్. ఎలా అంటే ఫుల్గా ఇంకా ఎండాకాలం, ఇంకా శివరాత్రి వెళ్ళిన తర్వాత ఇంకా చాలా ఎండలు ఉంటాయంట. ఈ వాతావరణం చేంజ్కి అయితే బాడీలు అయితే అసలు తట్టుకోలేకపోతున్నవి. Hi friends, good evening, welcome to my live. ఆడవాళ్ళకైతే పండుగలు వచ్చినాయంటే ఇంట్లో పనులే సరిపోతాయి కదా ఫ్రెండ్స్, అంతే. మా ఆయన అయితే ఊకంటాడు, నేను డ్యూటీకి పోయి వచ్చే అంతవరకు నీ పనే అయిపోవట్లేదు అని. Hi friends, good evening, welcome to my live. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరైతే మెంబర్షిప్ తీసుకోండి ఫ్రెండ్స్, మెంబర్షిప్ తీసుకోండి, సూపర్ చాటు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 1 లాక్కి దగ్గరలో ఉన్నాము ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. 1K celebration, 100K celebration అయితే చాలా బాగా జరుపుకుందాము. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. 100K celebration చెయ్యాలని ఎదురు చూస్తున్నాను.
ఏమంటారు ఫ్రెండ్స్, ఒక విషయం చెప్తాను. లేడీస్కి అయితే హెల్త్ బాగున్నా హెల్త్ బాగాలేకున్నా కూడా, అంటే చేతనైనా చేత కాకుండా కూడా లేచి అయితే ఇంట్లో పనులు చేసుకోవాలి. నాని, నాని ఏంటి? నాగేష్, టీ తాగారా? తాగారావని టీ తాగారా? టీ తాగలేదండి, మీరు తాగారా? హాయ్ అండి, good evening, welcome to my live. Nagesh, పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. వచ్చినావు గారు. అవునా? స్కూల్ నుండి వచ్చేసారండి. స్కూల్కి ఏం వెళ్ళట్లేదు, వాళ్ళకి కొంచెం సుస్తులైనవి. ఏంటంటే పెద్దోడికేమో మోషన్స్, చిన్నోడికేమో కోల్డ్ అయింది. నాగేష్, అన్నయ్య డ్యూటీకి వెళ్ళాడా? వెళ్ళాడా వదిన గారు? వెళ్ళాడండి. నాగేష్, ట్రై చేశానని గారు. ట్రై చేశానని గారా? ఏంటో అర్థం అవ్వలేదండి. నాగేష్, హాయ్ ఆంటీ వదిన గారు. హాయ్ ఆంటీ వదిన గారు. ఆంటీని అడుగుతున్నారా నాగేష్ గారు? టీ తాగారా? హాయ్ అండి, good evening, welcome to my live. Nani, gate open చేయమ్మా. మమ్మీ లైక్ చేశాను. ఫోర్త్ లైక్ చేశారా? Okay okay okay, thank you so much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 100K celebration అయితే చాలా బాగా చేసుకోవాలనుకుంటున్నాను. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి 100K. Nagesh, వదిన గారు ఇప్పుడే టీ తాగాను. టీ తాగారా? ఇంకా నేను టీ తాగలేనండి, టీ అయితే మానేశాను. ఇంకా ఇప్పుడైతే 2 డేస్ నుంచి అయితే పండగ పనే అవుతుంది, కొంచెం బిజీ బిజీ.
లైక్ చేయండి ఫ్రెండ్స్, డబల్ క్లిక్ చేయండి. లైక్ అయితే డన్ అయిపోతుంది. వేణుగారు ఇప్పుడే టీ తాగాను. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ ఈరోజు రేపు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవ్నింగ్, welcome to my live. పిల్లలైతే ఆట ఆడుతున్నారు బయట.
ఎక్కడ పోతున్నారు? ఏం చేస్తున్నారు? లైవ్ చేసుకో. నేను సరుకు.
వద్దు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవ్నింగ్, welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఉన్నాయి కదా.
Ajay Babu hi darling. Hi అండి, good evening, welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మెంబర్షిప్ తీసుకోండి. Super chat. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవ్నింగ్. అందరైతే లైవ్లోకి వచ్చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఎలా ఉన్నాను? దయ్యంలా ఉన్నానా ఫ్రెండ్స్? ఈరోజైతే 2 డేస్ నుంచి అయితే ఇంట్లోనే పని, శివరాత్రి పని అయితే ఎక్కువ అయిపోతుంది. ఇల్లు దులుపుకోవడాలు, సెల్ఫులు సదరడాలు, పక్క బట్టలు పిండడం, అన్నీ. కొంచెం నీరసంగా కూడా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవ్నింగ్, welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక లైక్ చేయొచ్చు కదా. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సపోర్ట్ చేయొచ్చు కదా. చిక్ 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 చిక్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఒక 200 లైక్స్ అయినా, 200 లైక్స్ అయితే యాక్సెప్ట్ చేస్తున్నాను అనుకుంటున్నా. 200 లైక్స్ రావాలి అని. వచ్చేస్తాయా? లైక్ చేయండి friends. Like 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 like. Delhi నుంచి ఢిల్లీ వరకు. ఓకేనా? Bye friends.